దానికి పెన్ డ్రైవ్ పెట్టినప్పుడు కూడా లేదు.
చూడండి, ఏదైనా సీట్.
నేను పొజిషన్లో ఉన్నా, బాగుండదు.
అట్లా అన్నప్పుడు కంప్లైంట్ చేయకూడదు సార్.
కంప్లైంట్ చిన్న అమౌంట్ అయితే చేయకపోతుంటే నేనే వెళ్ళిపోతుంటే.
మనకు న్యాయం జరగాలి. ఇవన్నీ నిన్న డ్రా చేస్తారు సార్, ఎప్పుడు చేస్తారు?
అంటే 10 రోజులు తేడాలో దశల వారీగా చెక్ డ్రా చేశాను.
దశల వారీగా
పోయింది సార్.
38 ఉంటే 36 ఉన్నాయి.
2 లక్షలు దీంట్లో మొత్తం 38 lakhs sir.
38 lakhs. అందుకే 30 వాళ్ళ ఉద్దేశం ఉంటుంది. ఏదో టార్గెట్ చూసి ఎక్కి దిగినట్టున్నారు అది. హైదరాబాద్లో బస్ స్టాండ్లో దిగేసి బస్ ఫాలో అయినట్టున్నారు.
వద్దంటే ట్రాన్స్కోలే చేస్తారా? అంటే ఏది?
కంప్లైంట్ వచ్చినప్పుడు మేము వార్త ఇచ్చేటప్పుడు
ఇయ్యండి, కానీ ఇట్లా చెప్పండి.
అంటే వివరణ.
అట్లా ఉంటుంది కానీ కొంచెం సర్లే, మనం జాగ్రత్త మన దగ్గర తీసుకుని పెట్టు.
పికెట్ డిపో డ్రైవర్ని. ఒక ప్యాసింజరు ఎంజీబీఎస్ ఎక్కిండు. మేము 34 మంది ప్యాసింజర్ కెపాసిటీతోనే వస్తున్నాము. జడ్చర్ల బస్ స్టాండ్ వచ్చిన తర్వాత ఇద్దరు ప్యాసింజర్లు దిగిపోయారు జడ్చర్ల టికెట్ తీసుకొని. అతను డబ్బులు పోయిన ఆయన ఎంజీబీఎస్ టు కర్నూలు ట్రావెల్ చేస్తున్నాడు. మేము టిఫిన్ కాపి టిఫిన్ చేస్తున్న క్రమంలో ఆ ప్యాసింజర్ వచ్చి, సార్ మా డబ్బులు పోయినాయి అంటే మేము జడ్చర్ల పిఎస్కి వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. పోలీసు వాళ్ళు ఇంటరాగేషన్ చేస్తున్నారు. 30 లక్షలు అని చెప్తున్నాడు. దాంట్లో ఎంత డబ్బు ఉందనేది వాళ్ళ ఇంటరాగేషన్లో తెలుస్తుంది.
ఈరోజు 11 ఓ క్లాక్కి హైదరాబాద్ నుంచి కడప పోతున్న జేబీఎస్ డిపోకి చెందిన బస్సులో 36 ల్యాక్స్ పోయినాయని దామోదర్ అనే అతను వచ్చి పిటిషన్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఎఫ్ఐఆర్ చేసి తగు చర్య తీసుకోవడం జరుగుతుంది. ఈ ఎవరైతే దామోదర్ నాడో హైదరాబాద్లో ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ వాళ్ళ సిస్టరు కర్నూలులో టౌన్లో ఉంటారు. వాళ్ళ అవసరాల నిమిత్తం వాళ్ళు రిక్వెస్ట్ చేయగా ఈసారు వాళ్ళ యొక్క పిఎఫ్, మిగిలిన ఎంప్లాయీ ఫండ్స్ అన్నీ కూడా అది తీసుకొని వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఈరోజు బస్సులో ప్రయాణం చేస్తూ ఉండగా ఈ ఇన్సిడెంట్ జరిగింది. దీంట్లో టౌన్లో కానీ అదేవిధంగా బస్సులోనే సీసీ కెమెరాలు ఉన్నాయి. ఆ సీసీ కెమెరాల ద్వారా అక్యూజ్డ్ని పట్టుకొని ఆ యొక్క పిటిషనర్కి తగు న్యాయం చేస్తామని విజ్ఞప్తి చేస్తాం. 36 ల్యాక్స్ పోయింది.